శరణ్య దేవునికి పూజ చేసి ఇంట్లో అందరికీ కూడా హారతి ఇస్తూ ఉంటుంది. ఆ తర్వాత అనన్య కాంచన దగ్గరికి కూడా హారతి ఇద్దామని వస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చేసరికి శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరా అని శరణ్య హారతి ప్లేట్ని టేబుల్ మీద పెట్టేసి గదిలోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఇక అనన్య కాంచనతో ఇప్పుడు చూడు ఈ పిచ్చిది ఏం చేస్తుందో అని తన చీర కొంగును తీసి హారతి ప్లేట్లో పెట్టేసరికి తన చీర కొంగు అంటుకుంటుంది. వెంటనే కాంచన అమ్మో నా కూతుర్ని చంపేస్తున్నారు, నిప్పు నిప్పు మంట అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరిచేసరికి అందరూ కూడా ఇక పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. శరణ్య కూడా కంగారు పడుతూ ఏంటా అని అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడికి వచ్చేసరికి అనన్య చీర కొంగు నిప్పంటుకుంటుంది. ఇంతలో రోహిత్ ఒక బెడ్షీట్ తీసుకొచ్చి అనన్య చీరకు అంటుకున్న నిప్పును ఆర్పుతూ ఉంటాడు. ఇక నా కూతుర్ని చంపేద్దామని చూస్తుంది ఆ శరణ్య అని కాంచన అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఏమైంది అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇదిగో హారతి పళ్ళెంతో నా కూతుర్ని చంపాలని చూస్తుంది, ఎంత కక్ష కట్టింది ఈ శరణ్య అని కాంచన అనేసరికి ఆనంద శరణ్య అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఏమైంది అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇదిగో హారతి పళ్ళెంతో నిప్పంటించింది అని కాంచన అంటూ ఉంటే ఇంతలో ఏమైందమ్మా, ఇందాకే కదా ఇంట్లో అందరికీ కూడా హారతి ఇచ్చావు, ఈ హారతి ప్లేట్ ఇక్కడ ఎందుకుంది అని లీలావతి శరణ్యను అడుగుతూ ఉంటుంది. అది మీ అందరికీ హారతి ఇచ్చిన తర్వాత ఇంతలో అమ్మ ఫోన్ చేస్తే మాట్లాడడానికి వెళ్ళాను, హారతి ప్లేట్ ఇక్కడ పెట్టేసి వెళ్ళాను అంతే, నాకేం తెలీదు అని శరణ్య అంటూ ఉంటే అంటే ఏంటి ఈ పిచ్చిది తనకు తానుగా నిప్పంటించుకుందంటావా అని కాంచన ఇక అని నేను వెనకేసుకొస్తూ శరణ్య కావాలని చేసింది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.